తిరుమలలో వెంకటేశ్వర స్వామికి పెద్ద నామాలు ఎందుకు ఉంటాయో తెలుసా? తిరుమలలో జరిగిన తప్పులకు స్వామివారు కఠినంగా శిక్షలు విధించడంతో భక్తులు భయంతో పెద్ద నామాలు వేశారంటారు అనే మాట ఒక ప్రత్యేక స్థానిక విశ్వాసానికి చెందినది. ఇది తిరుమల పల్లె ప్రజల నమ్మకాల్లో ఉన్న కథ, గాథల రూపంలో అందినదే. ఈ విశ్వాసం వెనక ఉన్న కథ ఇలా వినిపిస్తుంది. తిరుమలలో ఓ కాలంలో ఆలయ పూజారులు కానీ భక్తులు కానీ కొన్ని తప్పులు చేశారు. ఉదాహరణకు ఆలయ నియమాలు ఉల్లంఘించడం, స్వామివారి సేవలో శ్రద్ధ లేకపోవడం, వ్యాపార దోపిడీ చెయ్యడం లేదా స్వామివారి దయను తక్కువగా భావించడం. ఈ విషయాల వల్ల స్వామివారు కోపంగా మారి కొంతమందికి శాపాలు, శిక్షలు విధించారు. అప్పుడు భక్తులు భయపడిపోయి, ఇకపై స్వామివారి కోపాన్ని తట్టుకోలేం, ఆయనకు శాంతి కలగడానికి మా పాపాలు క్షమించబడాలని ఉద్దేశంతో ఆయన నుదిటిపై పెద్ద నామం వేయాల్సి వచ్చింది. ఈ నామం ద్వారా ఆయన కోపం క్రమంగా శాంతించాలి, ఆయన తాపత్రయాన్ని తగ్గించాలి, భక్తుల పాపాలు క్షమించబడాలి అనే ఉద్దేశంతో వేసిన నామాలవి. నామం భయాన్ని భక్తిని కలిపిన చిహ్నం. ఇవి దృష్టిలో చూసినప్పుడు పెద్ద నామం అనేది భగవంతుని శాంతి స్వరూపంగా నిలిపే ఒక ప్రయత్నం అని చెప్పవచ్చు. సాధారణంగా మనం కోపంగా ఉన్న వాళ్ళను సర్ది చేయాలంటే మాయ చేస్తాం కదా, ఇక్కడ అది భక్తి ద్వారా జరిగింది. ఇది ఎక్కడ కనిపిస్తుందంటే ఈ విశ్వాసం ప్రధానంగా తిరుమల తిరుపతి ప్రాంతపు వాడక భాషల్లో మాత్రమే. గ్రామీణ పెద్దల మాటల్లో కొంతమంది పూర్వకాల పూజారుల వాద్య భక్తుల ద్వారా వస్తుంది. అది ఆగమ గ్రంథాల్లో మాత్రం లేదు, కానీ ప్రజల నమ్మకాల్లో మాత్రం బలంగా ఉంది. శిక్షల భయంతో పెద్ద నామాలు పెట్టారు అనే నమ్మకం ప్రజల భయంతో కలిసిన భక్తి రూపం. ఇది పరమార్థంగా భగవంతుని కోపాన్ని శాంతపరచాలనే భక్తుల మనోభావానికి ప్రతిబింబం. శాస్త్రీయంగా ఇది నిర్దిష్టంగా ఉండకపోయినా స్థానిక గాథల్లో మాత్రం ప్రసిద్ధంగా ఉంది.